ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. దేహ సంబంధికుల యొక్క త్యాగం అనేది గొప్ప విషయమేం కాదు అంటున్నారు బాబా. కానీ దేహం యొక్క పాత స్వభావ సంస్కారాలు యొక్క త్యాగం కావాలి. సంబంధికుల యొక్క త్యాగం అయితే ఇతర ధర్మాల వారు కూడా చేస్తున్నారు. కానీ స్వభావ సంస్కారాలను వంశసహితంగా త్యాగం చేయాలి. కేవలం త్యాగం కాదు, సర్వవంశము అంశం కూడా ఉండకూడదు. వారినే సర్వస్వ త్యాగి అని అంటారు. ఒకవేళ అంశ మాత్రంగా అయినా కానీ దేహం యొక్క స్వభావ సంస్కారాలు ఉండిపోతే అవి సమయానుసారంగా వంశం అయిపోతాయి అని బాబా అంటున్నారు. ముందు ముందు చాలా మంచి దృశ్యాలు చూస్తారు. ఆ దృశ్యాలు మీలో పరివర్తనని తీసుకొస్తాయి, మీ విలువని పెంచుతాయి అని బాబా అంటున్నారు. సమయానికి ముందుగానే మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకుంటే ఒకటికి లక్ష రే రేట్ల ఫలితం ఉంటుంది. సమయానుసారంగా పరివర్తన అయితే మార్కులు సమయానికి వెళ్తాయి. కారణము సమయము టీచర్ అయ్యింది కదా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.